నమస్కారం. మీ కారింగుల యాదగిరి ముదిరాజ్ రాజయోగి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. Serial number twenty six Karingula Yadagiri. Cake గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని భువనగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మార్పు కోసం మీ ముందుకు వస్తున్నాం. ఈ సమాజంలో ఎవరో ఒకరు ముందుకు నడవాలి, ఈ సమాజాన్ని మార్పు చేయాలని చెప్పేసి సంకల్పం తీసుకొని మీ ముందరికి వస్తున్నాను. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం. మీరందరూ ఓటేయండి, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి. నేను ఎందుకు అడుగుతున్నానంటే, అప్పులు లేని భారతదేశం అంటే ఆషామాషి విషయం కాదు. నూట నలభై యాభై కోట్ల మంది దాకా జనాభా ఉన్నారు. ప్రతి వ్యక్తి మీద మూడు లక్షల రూపాయల దాకా అప్పు ఉంది. పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పేసి పెట్టారు. ఈ వేస్ట్ పాలకులు, పరిపాలన చేతగానటువంటి వీళ్ళు, దేనికి పనికిరానటువంటి వాళ్ళు ఉచిత పథకాలు పెట్టేసి ప్రజల్ని సోమరులుగా తయారు చేస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులన్నింటినీ దుర్వినియోగం చేస్తున్నారని నేను ఈ సందర్భంగా ప్రజలందరినీ అడుగుతున్నాను. ఎందుకు ఈ ఉచిత పథకాలను కూడా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తేందుకు నే ఒక సంవత్సరానికి కొన్ని వేల కోట్ల అప్పులు కట్టే వడ్డీ కట్టేటందుకే మనం కట్టే ఈ పన్నులలో సగానికి పైగా వడ్డీలకే పోతుందంటే ఎట్లా పరిపాలిస్తుర్రో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మీరు అర్థం చేసుకోవాలని ప్రజల్ని కోరుతున్నాను. ఇదే విధంగా పోయినట్టుంటే, అప్పులు చేసుకుంటూ ప్రభుత్వాలు నడిపించుకుంటూ ముందరికి వెళ్ళినట్టుంటే ఇంకో ఐదు పది సంవత్సరాలు అయిన తర్వాత ప్రభుత్వాలు చేతులు ఎత్తేస్తే మీకు ఏ పింఛన్లు ఇయ్యరు, ఏ బియ్యం ఇయ్యరు, ఏవి ఇవ్వరు. ప్రభుత్వ దగ్గర ఖజానా మొత్తం ఖాళీ అవుతుంది. అప్పుడు మీరు అలో లక్ష్మణ్ కూడా మీకు ఏ దిక్కు ఉండదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలో మార్పు రావాలి. ప్రకృతి కన్నతల్లి ఒకటి. ప్రకృతిని మొత్తం వినాశనం చేస్తున్నారు మానవ సమాజం. ప్రతి ఊరికి నేను ఒక వెయ్యి పళ్ళ చెట్లు ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. మీకు పళ్ళ చెట్లు ఇస్తే ఆ పళ్ళ చెట్ల ద్వారా మీరు వివిధ రకాలైనటువంటి ఫలాలు అందుకోవచ్చని కూడా తెలియజేసుకుంటున్నాను. అమూల్యమైన గుర్ ఓటు గుర్తు కేక్ గుర్తుపైన వేయండి. సీరియల్ నెంబర్ ఇరవై ఆరు కారింగుల యాదగిరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందరకు వస్తున్న నకరికల్లు.